ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ సతీష్. రామంతాపూర్ వెంకటరెడ్డి నగర్లోని సత్యసాయి గ్రూప్స్ ఆఫ్ స్కూల్ ఆధ్వర్యంలో ఐదవ ఆగమ్మ మెమోరియల్ స్పోర్ట్స్ మీట్ ప్రారంభమైంది. రామంతాపూర్ పాలిటెక్నిక్ గ్రౌండ్లో జరిగిన ఈ కార్యక్రమంలో ఉప్పల్ ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై స్పోర్ట్స్ మీట్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ విద్యార్థులు తమకిష్టమైన క్రీడల్లో రాణించి రాష్ట్రానికి, దేశానికి మంచి పేరు తీసుకురావాలన్నారు. శరీర దృఢత్వానికి, మానసిక ఉల్లాసానికి క్రీడలు ఎంతో దోహదపడతాయన్నారు. సత్యసాయి గ్రూప్స్ ఆఫ్ స్కూల్ చైర్మన్ గడ్డం సాయి కిరణ్ మాట్లాడుతూ మూడు రోజుల పాటు ఈ స్పోర్ట్స్ మీట్ జరుగుతుందని తెలిపారు. పదవ తేదీ స్పోర్ట్స్ మీట్ ముగింపు సందర్భంగా విజేతలకు బహుమతులను అందజేయడం జరుగుతుందన్నారు.
Sai क्या कर ले? Come to the ground. As you come, so you all give it a big round of applause. Our chief guest this morning.
కొంచెం ముందుకు.
Past, the flag of the past. Saluting the cultural activity Kolatam by our dear students. Look at that. Telangana cultural, the most loved cultural festival, Bonalu and Potraju. It's really awesome. Children, the way you are really working out. The spectacular Bonalu and uh, Potaraju event.
Ragana wait, first line up చేయండి. ఈరోజు ఇప్పుడే మార్చ్ ఫస్ట్ని రిసీవ్ చేసుకుని మనందరికీ మన సెల్యూట్ని రిసీవ్ చేసుకున్నటువంటి చీఫ్ గెస్ట్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ బ్యాండ్ ఆఫ్ బాబు. మరి ఈ టోర్నమెంట్ని ఇనాగ్రేషన్ చేయడానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి స్థానిక ఎమ్మెల్యే, అందరికీ ఆపద్ బాంధవుడు, ఏ సమస్య వచ్చినా కూడా పరిష్కరించడానికి చిరునవ్వుతో ఆప్యాయంగా ఆదరించే వ్యక్తి అన్న బండారు లక్ష్మారెడ్డి గారు. అదే సేవా దృక్పథంతో వారి కుడిభుజంగా అన్న రాగి లక్ష్మారెడ్డి అన్న గారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ వారు కూడా మరి ఈరోజు మనకు అతిథిగా రావడం చాలా గర్వకారంగా ఉంది. మిగతా కొత్త ప్రభాకర్ రెడ్డి అన్న గారు, డాక్టర్ చారి గారు, మహేష్ అన్న గారు, సోమిరెడ్డి గారు, కలేష్పతి అన్న గారు, పెద్దలందరూ పేరు పేరున అందరికీ యువ నాయకులందరికీ స్వాగతం తెలియజేస్తుంది సత్యసాయి గ్రూప్ ఆఫ్ స్కూల్స్. మరి మీ అందరి ఆశీర్వాదంతోనే ఈరోజు విద్యా సంస్థ ఇంత పెద్దగా అయింది. సో మీ అందరినీ స్మరించుకుంటూ మరి ఈ స్పోర్ట్స్ మీట్ని అన్నగారిని ఇనాగ్రేషన్ చేయాల్సిందిగా తెలియజేసుకుంటూ మరి ఈ స్పోర్ట్స్ మీట్ని ఓపెన్ చేస్తారు.
నేను అక్కడ
Sathya Sai group of schools fifth Agamma memorial sports వారికి కంగ్రాచులేషన్ చెప్తూ ఓపెన్ ఓపెన్.
Right, open. Come on guys, big big clap. Thank you very much అన్న, thank you. మా అందరి మా అందరికీ మా అందరి ముఖాలలో చిరునవ్వుని కలిగించినటువంటి చదువులలో పదికి పది తేవడం అవలీలగా మార్చేసుకుంది. గత ఏడు సంవత్సరాల నుంచి మాకు పదికి పది ఎప్పుడు వస్తూనే ఉంటుంది, అది అలవాటు అయిపోయింది. నెక్స్ట్ ఏదైనా స్పోర్ట్స్ మేడ్చల్ డిస్టిక్ లెవెల్లో కానీ ఉప్పల్ లెవెల్లో కానీ ఆడితే first place, second place, no third place. All the times first place or second place మనదే ఉంటుంది. There is no third place. ఆ లెవెల్లో మనం ఈరోజు ఆడుతూ ఉన్నాం డిస్టిక్ లెవెల్లో. ఎంతోమంది మన players, national players Sadia and Harsha Parveen, Parveen ఒక్కసారి వీళ్ళందరూ కూడా సిక్స్త్ క్లాస్లో స్టార్ట్ చేసిర్రు. ఈరోజు మన స్కూల్కి ఎంపైర్గా వచ్చిర్రు రోజు. సో వాళ్ళందరూ కూడా నేషనల్ లెవెల్లో ఆడిర్రు. ఒకసారి take blessings. Hello, second second. So మరి ఇంత మంచిగా మనందరం చేస్తూ ఉన్నందుకు మీ అందరికీ తోడ్పడుతున్నందుకు ముఖ్యంగా మా సెకండ్ ఇచ్చారు. సో మా పేరెంట్స్ అందరూ కూడా ఎప్పటికప్పుడు సహకరిస్తూ ఈ విధంగా ఉన్నారు. ఎందుకంటే నిన్ననే మాకు
సార్ కొంచెం ఇట్లా తిరుగుతారా రావడం? సార్ కొంచెం ఇట్లా తిరగండి. పోల్ వచ్చింది. ఒక్క.
సో స్ట్రీట్ ఎయిర్లైన్స్లో పనిచేస్తుంది యూకేలో. సో హైయెస్ట్ శాలరీ ఆమె. నిన్న ఒక అబ్బాయి మన స్కూల్ నుంచి వెళ్ళిన అబ్బాయి నిన్న వచ్చి మన స్కూల్లో కలవడం జరిగింది. వెంకటరెడ్డి నగర్ ఆటో స్టాండ్లో ఉంటారు. వాళ్ళ నాన్న అంజయ్య అని, మా నాన్న పేరే, ఆయన కూడా డ్రైవరే. వాళ్ళ అబ్బాయికి ట్వంటీ వన్ ల్యాక్స్ ప్యాకేజ్ వచ్చింది, twenty one lakhs package. So అలా ఇప్పటికీ హైటెక్ సిటీలో రెండు వందల యాభై మంది స్టూడెంట్స్ వెంకటరెడ్డి నగర్లో ఒక కార్ వచ్చి సాఫ్ట్వేర్ పిల్లల్ని దింపుతుంది అంటే అలా ఐదు మందిలో ఇద్దరు నుంచి ముగ్గురు సత్యసాయి స్కూల్ పిల్లలు ఉంటారని గర్వంగా చెప్తా ఉన్నాను ఈరోజు. సో అది చాలా గర్వకారంగా ఉంటుంది మాకు. సో స్పోర్ట్స్లో కూడా రాణించాలి, అన్నిట్లో రాణించాలి, డ్యాన్స్లలో కానీ స్పోర్ట్స్లో కానీ ఒలింపియాడ్లో కానీ. మొన్న అన్న చేతుల మీద మెరిట్ అవార్డ్ ఫంక్షన్ చాలా గొప్పగా చేయడం జరిగింది. మెరిట్ అవార్డ్ ఫంక్షన్ కూడా అన్న వచ్చి అందరిని ఆశ్రయించడం జరిగింది. సో విద్యార్థులని అన్ని రంగాల్లో తీర్చిదిద్దాలనే ఒక ఉద్దేశమే మా యొక్క లక్ష్యము. పేదరికం అనేది ఎక్కడ లేదు. చదువుకున్నవాడు గొప్పవాడు అనే దానికి నిదర్శనము మన విద్యార్థులు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. చదువు ఉంటే ఏ స్థాయికైనా ఎదగలుగుతాము. అది చిన్న పెద్ద అనే తేడా ఉండదు, పేదరికం అనే తేడా ఉండదు, గొప్ప అనేది ఉండదు. ఎప్పుడైనా చదువుకున్నవాడు తన టాలెంట్ స్కిల్స్ ఉంటే తప్పకుండా సాధిస్తాడు అనడానికి సత్యసాయి విద్యా సంస్థ ఒక ఆదర్శవంత స్కూల్గా తీర్చిదిద్దుతున్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. మరి ఇంకా చాలా మాట్లాడాలన్నా కూడా సమయ భావన మనం ఉంది కాబట్టి ఇప్పుడు మనకు మిగతా గెస్ట్లు ఉన్నారు, వారు మనతో పాటు ఉంటారు. మనము చీఫ్ గెస్ట్ గారి యొక్క అమూల్యమైన సందేశం మనకి ఇంపార్టెంట్ కాబట్టి వారిని మన యొక్క విద్యా సంస్థ విద్యా సంస్థని ఉద్దేశించి మన సంస్థని ఆశీర్వదిస్తూ ఎప్పుడు వారి యొక్క రెండు కళ్ళలో ఒక కన్ను మా వైపు ఉండాలని కోరుకుంటూ వారిని మాట్లాడేసిన.
చైర్మన్ గడ్డం సాయన్న గారికి, అలాగనే రాయుడు లక్ష్మ రాయుడు లక్ష్మారెడ్డి అన్న గారికి, నాగేష్ అన్న గారికి, పసుల ప్రభాకర్ రెడ్డి అన్న గారికి, కైలాసపతి గౌడ్ గారికి, అలాగనే చారి అన్నకి, అలాగే సోమశేఖర్ రెడ్డి అన్నకి, మీ అందరు కూడా వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా నమస్కారం. ముఖ్యంగా పిల్లలందరూ కూడా మీ అందరు కూడా గుడ్ మార్నింగ్ నాన్న మీ అందరికీ. ఇక్కడికి సెకండ్ టైం ఈ స్కూల్స్ అంటే స్కూల్ యాన్యువల్ డే కూడా ఇంత ముందుకు వచ్చాను last five years back Covid కంటే బిఫోర్. ఇది రెండోసారి నేను రావడం. ఎందుకంటే సాయన్న పిలవంగా నేను చెప్పిన ఏదన్నా నేను అసెంబ్లీ ఉన్నా ఫస్ట్ నేను దాన్ని అటెండ్ చేసి పోతా అని చెప్పినాను. ఎందుకంటే సాయన్నకు మేము అంత రెస్పెక్ట్ ఇవ్వడం జరుగుతుంది. మీ స్కూల్ పిల్లలు అంటే కూడా నాకు కూడా అంతే రెస్పెక్ట్ ఉంది. ఎందుకంటే మామూలుగా లీడర్లు అందరూ కూడా ఎమ్మెల్యేలు, మంత్రులు, లేకపోతే అందరు లీడర్స్ కూడా డెవలప్మెంట్ మీద ఆలోచన చేస్తారు తప్ప ఈ స్టూడెంట్స్ ఎట్లా చదువుకోవాలి, లేకపోతే వీళ్ళకు టీచర్లు లేకపోతే ప్రొవైడ్ చేయాలి, ఇవన్నీ మీద కొద్దిగా తక్కువ ఆలోచన చేస్తారు. కాబట్టి నేను పర్టికులర్లీ ఎమ్మెల్యే ఉన్నా అంతకు బిఫోర్ కానీ ఇప్పుడు కానీ మీ పిల్లలు కానీ ఎవరైనా మెడిసిన్ సీట్ వస్తే ఐదేళ్ల ఫీజు నేను పే చేస్తానని చెప్పి కోరుకుంటున్నాను. అట్లే పోతే స్పోర్ట్స్ సంబంధించింది స్టేట్ లెవెల్ ఏదన్నా మంచి ర్యా అంటే స్టేట్ లెవెల్ మంచిగా ఆట లేకపోతే ఇంటర్నేషనల్ లెవెల్ ఎవరైనా ఆడతారంటే వాళ్ళకు కూడా స్పాన్సర్ చేసే బాధ్యత నాది. ఎందుకు ఈ మాటలు చెప్తా ఉన్నా అంటే లీడర్లు అందరూ మేము నాలాగనే అందరూ రోడ్స్ కానీ డ్రింకింగ్ వాటర్, డ్రైన్ అవన్నిటికంటే ఎక్కువ మీరే నాకు ముఖ్యం. ఎందుకంటే మీరే మా ఫ్యూచర్ కాబట్టి మీరు మంచిగా చదువుకొని మీరు అంటే ఒక స్థాయికి వస్తే ఏంటంటే ఎకానమీ నుంచే కానీ ఇండియా లెవెల్లో ఇప్పుడు మీరు అన్న చెప్పినట్టు ట్వంటీ వన్ ల్యాక్స్ రూపీస్ అంటే మామూలు మాట కాదు. ఆరు లక్షల రూపాయలు ఒకరికి ఇంకొకరికి మంత్లీ శాలరీ ఉందంట. మీ దాంట్లో కూడా అందరు కూడా మంచిగా సంపాదించుకోవచ్చు. ఎప్పుడు సంపాదించుకోవచ్చు? మీరు అందరు కూడా మంచిగా చదువుకుంటే. కాబట్టి దయచేసి మీరు అందరు పిల్లలు కూడా చాలా మంచిగా చదవాలి. నా సపోర్టు ఈ స్కూల్కి, సత్యసాయి గ్రూప్ స్కూల్కి హండ్రెడ్ పర్సెంట్ నా సపోర్ట్ ఉంటుందన్నా. నీకు మీకు ఏది కావాలన్నా మీరు ఎప్పుడు ఎప్పుడు పిలిచినా కూడా యాన్యువల్ డే కానీ మీ స్కూల్లో ప్రోగ్రామ్స్ కానీ ఏదున్నా కూడా తప్పకుండా వస్తా అని చెప్పి కోరుకుంటూ ఈ టైం ఇచ్చినందుకు thank you lot.